దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పట్ల ప్రతి ఒక్కరికి వందనాలు. Sis Latha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపాన తెలియచేయండి. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానాన్ని చూద్దామండి. యెషయా 43వ అధ్యాయము మొదటి వచనము. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇజ్రాయేలీలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, భయపడకము, నీవు నా సొత్తు. ఆమేన్. ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో, దేనిని చూసి నువ్వు భయపడుతున్నావో, నీకున్న అనారోగ్యాన్ని బట్టి, లేదంటే అప్పులను బట్టి, ఇంకా ఉద్యోగం రాలేదని మనుషులు గాయపరుస్తూ ఉండగా, లేదంటే వివాహం అయ్యి ఎంతకాలమైంది ఇంకా నీకు గర్భఫలం లేదా, ఇంకా నీకు సంతానము కలగలేదా అని నీకున్న పరిస్థితిని బట్టి, లేదంటే ఏ విషయంలోనైనా సరే నిన్ను మనుషులు గాయపరుస్తూ ఉండగా మన సమస్యలను బట్టి మనము సతమతం అయిపోతూ ఉంటాము. దానికి తోడు మనుషుల యొక్క మాటలు, నిందలు, అవమానాలు, ఇలా కృంగిపోతూ ఉండగా ఏంటి నా పరిస్థితి అని భయపడుతూ ఉండగా దేవుడు అంటున్నారు, భయపడకము, నీవు నా సొత్తు. చాలు కదండి, మన జీవితానికి ఆ మాట చాలు కదా. మనము దేవుని సొత్తుగా ఉన్నాము, మనము ఆయన స్వాస్థ్యముగా ఉన్నాము. కాబట్టి ఏ విషయంలోని కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. మనం ఏదైనా సరే ఒక వస్తువుని విలువ పెట్టుకుంటే దాన్ని మనం చాలా భద్రముగా దాచుకుంటాము. అలానే దేవుడు ఆయన ప్రాణాన్ని పెట్టి, ఆయన రక్తపు చివరి రక్తపు బొట్టు వరకు కాచి విలువ పెట్టి మనలో కొన్నారు, మనల్ని ఆయన సొత్తుగా చేసుకున్నారు. కాబట్టి మనల్ని ఏ విషయంలోనే ఆయన విడిచిపెట్టరండి. ఆయన మనకి విమోచకుడుగా ఉన్న దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు. కాబట్టి దేనిని చూసి మనము భయపడొద్దు. నీవు నా సొత్తు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అంటున్నారు దేవుడు. కాబట్టి మనల్ని పిలిచిన దేవుడు, ఏర్పాటు చేసుకున్న దేవుడు, ప్రత్యేకించుకున్న దేవుడు, విలువ పెట్టుకున్న దేవుడు, సొత్తుగా మనల్ని అంగీకరించిన దేవుడు మనకి తోడుగా ఉండగా దేనిని చూసి మనం భయపడొద్దండి. దేవుడిస్తున్న ప్రతి వాగ్దానం యందు మనం నమ్మిక ఉంచుదాము. దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎత్తిబట్టి ప్రార్థన చేద్దాం, దాన్ని స్వతంత్రించుకుందాము. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితంలో నూరంతలుగా ఫలించును గాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామంలోనే దీవించబడును గాక. యెరూషలేము యేసు నామంలో క్షేమము కలుగును గాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండును గాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి ఉండును గాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామంలోనే తెరవబడును గాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసు నామంలో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగును గాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామంలో ఘనమైన వివాహములు జరుగును గాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామంలో అగ్ని కంచె ఉండును గాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలిభాగస్తులై భారం కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.